Welcome to Telangana Velugu. నేను మీ రాజు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చించుకుంటున్నటువంటి అంశం స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచే శాతం ఏ పార్టీకి ఉంది? బీఆర్ఎస్ పార్టీ స్థానాన్ని మళ్ళీ బీఆర్ఎస్ నిలుపుకుంటుందా, లేకపోతే కాంగ్రెస్ అధికారంలో ఉంది? సో మాక్సిమం ఉప ఎన్నికలు అనగానే మనకి ఎక్కువగా అధికార పార్టీ వాళ్ళు గెలుస్తుంటారు. సో మనం గతంలో చూసుకున్నట్టయితే 2019లో మొదటి ఉప ఎన్నిక వచ్చింది, అప్పుడు బీజేపీ గెలిచింది. 2021లో మళ్ళీ ఉప ఎన్నిక వచ్చింది హుజురాబాద్, ఇక్కడ దుబ్బాక. తర్వాత హుజురాబాద్ ఉప ఎన్నిక వచ్చింది, ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ బోని కొట్టడం అనేది జరిగింది. ఇంకొక ఉప ఎన్నిక నాగార్జున సాగర్, I think Nagarjuna Sagar 2019లోనే వచ్చింది అనుకుంటాను, 18 19. అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవడం అనేది జరిగింది. తర్వాత మునుగోడు ఉప ఎన్నిక 2022లో వచ్చింది. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు గెలిచింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్లు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బట్టి, గెలుపు అవకాశాలు అనేది ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎవరిని నిలబడుతుంది? నెంబర్ 1 అజారుద్దీన్. సో అజారుద్దీన్ గతంలో సెకండ్ ప్లేస్ రావడం అనేది జరిగింది, కేవలం 16,000 ఓట్లతో ఓడిపోయారు. అండ్ రెండో పేరు ప్రధానంగా వినిపిస్తుంది ఏంటంటే నాంపల్లి నుంచి ఫిరోజ్ ఖాన్. సో ఫిరోజ్ ఖాన్ పేరు వినిపిస్తుంది. అండ్ మూడో నెంబర్ kusum kumar. సో మూడో పేరు kusum kumar అనేది అనూహ్యంగా తెరపైకి వస్తున్నటువంటి పేరు. సో మరి kusum kumar కి అవకాశం ఇస్తే గెలిచే ఛాన్స్ ఎంత ఉందనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే kusum kumar గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడుగా, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడుగా kusum kumar ఉన్నారు. సో మరి kusuma kumar కి గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా చేయడం అనేది జరిగింది. సో రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా, రేవంత్ రెడ్డి మిత్రుడుగా కూడా పేరుంది. మరి kusum kumar ని కేవలం రేవంత్ రెడ్డి మిత్రుడుగానేనా అంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడుగా కూడా చూడొచ్చు. ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి హయాంలోనే kusum kumar చేయడం అనేది జరిగింది. సో బయట పరిచయాలు కావచ్చు, అందులో చౌదరి ఓట్ బ్యాంక్ కూడా kusum kumar కి కలిసి వచ్చే అవకాశం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో kusum kumar కి చౌదరి ఓట్ బ్యాంక్ కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే టీడీపీ నుంచి కూడా మంచి సంబంధాలు kusum kumar కు ఉన్నాయి. సో ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఇక్కడ చౌదరి ఓట్ బ్యాంక్ కావచ్చు, మైనార్టీ ఓట్ బ్యాంక్ చాలా కీలకం. అలాగే ఒక సీనియర్ నాయకుడిగా kusum kumar కి పేరుంది. తర్వాత అంటే kusum kumar కి ఏదైనా బాధ్యతలు అప్పగించిన ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే రాహుల్ గాంధీ జోడో యాత్ర కావచ్చు, అవన్నీ kusum kumar ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్ గా చేశారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల భారీ టికెట్ ఎవరికి వస్తుంది అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా ఉన్నది. అందులో మరి జిహెచ్ఎంసీ లో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి పెద్దగా బలం కూడా లేదు. అండ్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటి కూడా ఇక్కడ బోని కొట్టలేదు 2023 ఎన్నికల్లో చూసుకున్నట్టయితే. సో జూబ్లీహిల్స్ లాంటి నియోజకవర్గాల్లో మెజార్టీ సెటిలర్స్ అధికంగా ఉన్నారు. ఒకటి కుసుమ్ కుమార్ కి కలిసి వచ్చే అంశం ఏంటంటే సెటిలర్ ఓట్ బ్యాంక్ అనేది కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. అలాగే టికెట్ కి ఇస్తే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అవకాశం, ఎందుకంటే చౌదరి ఓట్ బ్యాంక్ కావచ్చు, సెటిలర్స్ ఓట్ బ్యాంక్ కూడా kusum kumar కి కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశం. అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత kusum kumar కి ఇటీవల ఎమ్మెల్సీ భర్తీలో కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. చివరి నిమిషంలో అది మిస్ కావడం అనేది జరిగింది. తర్వాత ఎమ్మెల్సీ ఇవ్వాలని Congress party working president Jaggareddy సైతం ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు కూడా చేశారు. సో నాకు ఇవ్వకపోయినా పర్లేదు కానీ kusum kumar లాంటి సీనియర్ కార్యకర్తకి ఎమ్మెల్సీ ఇవ్వాలి అని చెప్పేసి కూడా చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఏదేమైనా kusum kumar లాంటి నేతలకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశంగా కూడా భావిస్తున్నారు. అలాగే జూబ్లీహిల్స్ లాంటి స్థానంలో అంటే నియోజకవర్గంలో కూడా సెటిలర్ ఓట్ బ్యాంక్ తో పాటు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్, అలాగే చౌదరీస్ ఓట్ బ్యాంక్ కావచ్చు, ఒక పట్టున్న నేతగా kusum kumar కి పేరుంది కాబట్టి అంటే పైసల పరంగా కావచ్చు, విద్యావంతుడు, సో అన్ని విధాలుగా kusum kumar పర్ఫెక్ట్ లీడర్ అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. మరి kusum kumar లాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అంటే నిలబెట్టుకుంటుందా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. సో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.